Junior N T R తన అభిమానులని కలిసి చాలా కాలం అయిపోయింది. దేవర సినిమా సూపర్ హిట్ అయినా కూడా తారక్ తన ఫ్యాన్స్ ని కలవలేకపోయారు. దీనితో అభిమానులు కొంత నిరుత్సాహంగా ఉన్నారు. ఇలాంటి వేళ అభిమానులకి ఓ గుడ్ న్యూస్ ఇచ్చారు తారక్. త్వరలోనే మీ అందరినీ కలవబోతున్నా, ఒక ఫ్యాన్స్ మీట్ ఏర్పాటు చేయబోతున్నా అంటూ ఎన్టీఆర్ చెప్పారు. ఈ మేరకు ఎన్టీఆర్ ఆఫీస్ నుంచి ఓ ప్రెస్ నోట్ వచ్చింది. ఫ్యాన్స్ కి జూనియర్ ఎన్టీఆర్ రిక్వెస్ట్, పాదయాత్రలు చేసి రావద్దని సలహా, త్వరలోనే ఫ్యాన్స్ మీట్ అంటూ ప్రకటన. ఇక దేవర సినిమాతో సూపర్ హిట్ అందుకున్న జూనియర్ ఎన్టీఆర్ ప్రస్తుతం తన కొత్త ప్రాజెక్టులతో బిజీగా ఉన్నారు. ఓవైపు దేవర పార్ట్ టూ ఉండగా మరోవైపు war two, Prashanth Neel Prashanth Neel సినిమాలు లైన్లో ఉన్నాయి. అయితే ఎన్టీఆర్ తన అభిమానుల్ని కలిసి చాలా కాలం అయిపోయింది. దేవర ప్రీ రిలీజ్ ఈవెంట్లో తమ హీరోని తనివి తీరా చూద్దామనుకున్న ఫ్యాన్స్కి నిరాశ తప్పలేదు. సెక్యూరిటీ కారణాల వల్ల అప్పుడు ఆ ఈవెంట్ రద్దయింది. దీనిపై తారక్ కూడా చాలా చింతించారు. అయితే తాజాగా తన ఫ్యాన్స్కి ఓ గుడ్ న్యూస్ చెప్పారు ఎన్టీఆర్. తాజాగా ఫ్యాన్స్ని ఉద్దేశించి ఎన్టీఆర్ ఆఫీస్ నుంచి ఓ ప్రెస్ నోట్ రిలీజ్ అయింది. ఆయనపై అభిమానులు చూపిస్తున్న ప్రేమకి ఎన్టీఆర్ కృతజ్ఞతలు తెలిపారు. అలానే ఆయన్ని కలుసుకోవడానికి పాదయాత్ర లాంటివి చేయొద్దని విజ్ఞప్తి చేశారు. ఎందుకంటే మీ ఆనందమే కాదు, క్షేమం కూడా ఆయనకి ముఖ్యమన్నారు. తనని కలుసుకోవాలని ఎదురు చూస్తున్న అభిమానుల ఆసక్తిని అర్థం చేసుకుని త్వరలోనే వారి కోసం ఓ సమావేశం ఏర్పాటు చేయాలని నిర్ణయించారు అంటూ ప్రెస్ నోట్లో ఉంది. ఇక ఈ సమావేశానికి సంబంధించి పోలీసుల అనుమతి, అధికారులతో సమన్వయం, శాంతి భద్రతల సమస్య రాకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నట్లు కూడా అందులో చెప్పారు. అయితే ఇందుకు కొంత సమయం పడుతుందని, అప్పటి వరకు అభిమానులు ఓపికగా ఉండాలని ఎన్టీఆర్ని కోరారు. ఇందుకు సంబంధించిన స్టేట్మెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.